నెల్లూరు నగరంలోని కలెక్టరేట్ కార్యాలయంలో బహుజన్ సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీరామ్ ఆధ్వర్యంలో పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలకు స్థలాలు చూపించండి అంటూ కలెక్టర్ ఓ ఆనంద్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా శ్రీరామ్ మాట్లాడుతూ నెల్లూరు రూరల్ మండలం కోడూరుపాడు, నారాయణ రెడ్డిపేట గ్రామాలకు సంబంధించి రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నుండి రెండు వేల పదవ సంవత్సరం మధ్య కాలంలో సుమారు రెండు వేల నాలుగు వందల మందికి పన్నెండు అంకణాల చొప్పున అప్పటి ప్రభుత్వం ఇళ్ల పట్టాలను ఇవ్వడం జరిగిందని, అయితే ఇప్పుడు ఆ ఇళ్ల స్థలాలు మంచి రేటు పలుకుతుండడంతో వాటిని అన్యాక్రాంతం చేసేదానికి కొందరు సిద్ధమయ్యారని ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ని తక్షణమే స్పందించి తగు విచారణ చేపట్టి పేదల స్థలాలు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా incharge Sriram, state general secretary Janaki Prasad, Abdul Gani, Ashok, Anil, Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ ఉన్నటువంటి కోడూరుపాడు ఏదైతే ఉందో ఆ కోడూరుపాడు భూ సమస్యల మీద కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఎనిమిది పది ఆ టైంలో కోడూరుపాడు నారాయణపేట గ్రామాలకు సంబంధించి దాదాపు రెండు వేల నాలుగు వందల మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ పట్టాలకు సంబంధించి దాదాపు పదహారు వందల మందికి ఇళ్ల స్థలాలు చూపించారు. మిగిలిన ఎనిమిది వందల మందికి ఇళ్ల స్థలాలు చూపించాల్సి ఉంది. ఆ ఎనిమిది వందల మందికి ఇళ్ల స్థలాలు చూపించాలని చెప్పేసి కోడూరుపాడులోనే పేపర్ మిల్లులకు ఎదురుగా ఉన్నటువంటి ప్రభుత్వ భూమి అయితే ఏదైతే ఉందో ఆ భూమిని సర్వే చేసి ఆ భూమిలో ఈ ఎనిమిది వందల మందికి ఇళ్ల స్థలాలు కేటాయించాలని జిల్లా కలెక్టర్ గారిని మా పార్టీ తరఫున కోరటం జరిగింది. అదేవిధంగా ఆ భూమి ఎంతో వాల్యుబుల్ భూమి కాబట్టి ఆ భూమి మీద కొంతమంది భూస్వాములు కన్నేసి ఆ భూమిని అన్యాక్రాంతం చేయాలని చూస్తూ ఉన్నారు. గతంలో ఆ భూమిలో పట్టాలు ఉన్నాయంటూ కొంతమంది కోర్టుకెళ్ళి ఆ భూమి మీద ఇంజక్షన్ ఆర్డర్ తీసుకురావడం జరిగింది. మేము కలెక్టర్ గారిని ఒకటి కోరుతా ఉన్నాము, ఎవరైతే ఆ భూమి మీద పట్టాలు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారో వాళ్ళ పట్టాలన్నీ కూడా లోతుగా దర్యాప్తు చేసి అవి నకిలీ పట్టాలా ఒరిజినల్ పట్టాలా నిగ్గు తేల్చినటువంటి అవసరం ఎంతే ఉందని చెప్ చెప్తా ఉన్నాము. కాబట్టి ఆ ప్రభుత్వ భూమిని అలాగే ఖాళీగా ఉంచినట్లయితే అది పది మందికి ఉపయోగపడాల్సినటువంటి భూమి కొంతమంది భూస్వాముల చేతుల్లోకి పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే ఆ భూమిని రీసర్వే చేసి ఎవరికైతే ఎనిమిది వందల మంది పేదలకి పట్టాలు ఇచ్చున్నారో వాళ్ళందరూ కూడా పొజిషన్ ఇవ్వమని చెప్పేసి మేము కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇచ్చాము. కలెక్టర్ గారు ఆ భూమి మీద త్వరలోనే నెల్లూరు ఆర్డీఓ గారిని విచారణ పంపిస్తారని చెప్పడం జరిగింది. కాబట్టి త్వరగా ఆ భూమిని రీసర్వే చేసి ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి పేదలందరూ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పేసి మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం.